And that also relates to their attitude to material things like money.
అది కూడా వారు భూ సంబంధమైన వస్తువుల పట్ల ఎటువంటి వైఖరిని కలిగి ఉన్నారు అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. డబ్బు మీద వారి వైఖరి ఎలా ఉంది అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది.
The Lord Jesus said very clearly in Luke chapter sixteen
యేసుక్రీస్తు ప్రభువారు లూకా సువార్త పదహారో అధ్యాయంలో ఎంతో స్పష్టంగా చెప్పారు
about the dangers of loving money.
ధనాన్ని ప్రేమించుటలో ఉన్న అపాయం గురించి.
He said in Luke chapter sixteen and verse thirteen,
లూకా పదహారు పదమూడులో ప్రభు ఈ విధంగా చెప్పారు,
no servant can serve two masters.
ఏ దాసుడు ఇద్దరు యజమానులను సేవించనేరడు.
Our holiness is tested very practically
మన పరిశుద్ధత అనేది అనుదినము మనం ఆచరించే విషయాల్లో ఎంతో స్పష్టంగా తెలియజేయబడుతుంది.
when it comes to our attitude to material things and the desires of our body.
భూ సంబంధమైన వస్తువుల మీద మన వైఖరి పట్ల, మన శరీరంలో ఉన్న కోరికల పట్ల మన వైఖరి గురించి
The Bible says everything in the world, desires in the flesh, and the lust of the eyes is paraphrased in one translation as the desire to buy everything that we see. Don't you find that
Bible ఏం చెప్తుందంటే, ఈ లోకంలో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ.
desire is there in the human body to buy whatever we see?
మానవుని యొక్క శరీరంలో ఈ కోరికలు ఉంటాయని మీరు చూడటం లేదా? మనం చూసినవన్నీ కొనాలని ఉంటుంది.
We think we need it, even if we don't.
మనకు అవసరం లేకపోయినా మనకు అవసరమే అని అనుకుంటాం.
And it says here that Jesus said, you can't serve two masters.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ ఏం చెప్తున్నారంటే, మీరు ఇద్దరు యజమానుల్ని సేవించలేరు.
Now we would think the two masters are God and the devil,
మనం ఏమనుకుంటామంటే ఇద్దరు యజమానులు అంటే దేవుడు, అపవాది అని అనుకుంటాం.
but that's not what he says here in Luke sixteen thirteen.
కానీ యేసుక్రీస్తు ప్రభు లూకా పదహారు పదమూడులో ఆ విధంగా చెప్పలేదు.
He says the two masters are God and mammon.
ఇక్కడ ఇద్దరు యజమానులు ఎవరంటే దేవుడు, సిరి.
And he was saying, you must choose whom you want to serve.
కాబట్టి మీరు ఎవరిని సేవించాలో మీరే ఎంచుకోవాలి.
You can't love both.
ఇద్దరిని మీరు ఒకేసారి ప్రేమించలేరు.
You got to hate one to love the other.
ఒకరిని ప్రేమించాలంటే ఒకరిని ద్వేషించాలి,
You got to despise one
ఒకరిని తృణీకరించాలి.
to hold on to the other.
ఒకరిని పట్టుకొని ఉండాలంటే ఒకరిని తృణీకరించాలి.
Now, what does that mean?
ఏంటి దాని అర్థం?
If you put God and mammon in place of those two masters, and that's what uh, he's referring to in verse thirteen, what he means is,
ఇక్కడ ఇద్దరు యజమానులు అంటే దేవుడు, సిరి. లూకా పదహారు పదమూడులో అదే చెప్తున్నాడు ప్రభు. దాని అర్థం ఏంటంటే,
if you love money, you hate God.
నీవు డబ్బునే ప్రేమిస్తూ ఉన్నట్లయితే దేవుణ్ణి ద్వేషిస్తున్నావు.
Have you ever heard anyone say that? Jesus said it.
ఎవరైనా చెప్పటం మీరు ఎప్పుడైనా విన్నారా? యేసుక్రీస్తు ప్రభు అదే చెప్తున్నాడు.
You read Luke sixteen thirteen and see whether it means anything else.
మీరు లూకా పదహారు పదమూడు చదవండి. యేసుక్రీస్తు ప్రభు వారు దీనికంటే వేరుగా ఏమైనా చెప్తున్నాడా?
If you are clinging and holding on and attached to money and earthly things, you're actually despising God.
నీవు కేవలం డబ్బునే హత్తుకొని భూ సంబంధమైన వస్తువుల్ని అంటిపెట్టుకున్నట్లయితే నిజానికి నీవు యేసుక్రీస్తు ప్రభుని ద్వేషిస్తున్నావు.
Whereas if you cling on to God, you won't hold on to money so tightly.
కానీ నువ్వు దేవుణ్ణి హత్తుకొని ఉన్నట్లయితే డబ్బుని నువ్వు అంత గట్టిగా పట్టుకోలేవు.
If you love God with all your heart, you won't be attached to money. That's the point here.
నీవు దేవుణ్ణి హత్తుకొని ఉన్నట్లయితే నీవు డబ్బుని గట్టిగా పట్టుకొని ఉండలేవు. అదే ఇక్కడ విషయం.
There are only two masters.
కేవలం ఇద్దరు యజమానులు మాత్రమే ఉన్నారు.
And when Jesus came to earth, he recognized that.
యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు దాన్ని గుర్తించారు.
Jesus handled money, and it's very important for us to understand how he handled money.
యేసుక్రీస్తు ప్రభువారు డబ్బుతో ఏ విధంగా వ్యవహరించాడో దాన్ని మనం అర్థం చేసుకోవటం ఎంతో ప్రాముఖ్యమైన విషయం.
First as a carpenter,
మొట్టమొదటిగా ఒక వడ్రంగిగా,
and then as a full-time worker.
ఆ తర్వాత పూర్తికాలపు సేవకునిగా,
See, the Lord Jesus had to be an example for us in both these areas,
ఈ రెండు విషయాల్లో కూడా యేసుక్రీస్తు ప్రభువారే మనకు మాదిరిగా ఉన్నారు.
because many Christians, most Christians, are actually in secular work.
ఎందుకంటే అనేక మంది క్రైస్తవులు ఈ భూమి మీద లౌకిక సంబంధమైన పనులు చేసుకుంటూ ఉంటారు.
And then there are Christians who are in full-time work. And
పూర్తికాలపు క్రైస్తవ సేవలో ఉన్న క్రైస్తవులు కూడా ఉన్నారు.
Christ is an example to both.
ఇరువురికి కూడా క్రీస్తే మాదిరిగా ఉన్నాడు.
Look first at his example as a, as a carpenter.
ఒక వడ్రంగిగా ఆయన ఏ విధంగా మాదిరిగా ఉన్నాడో చూద్దాం.
He worked up to the age of thirty,
ఆయనకు ముప్పై సంవత్సరాలు వచ్చే వరకు ఆయన పని చేసుకుంటూ ఉన్నాడు.
earning his living. He had four younger brothers,
జీవించటం కోసం తాను పని చేసుకుంటూ ఉన్నాడు. తనకి ఇంకా నలుగురు సహోదరులు ఉన్నారు, చిన్నవాళ్ళు,
two younger sisters,
ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు.
and a mother. Probably Joseph was dead by that
బహుశా ఆ సమయానికి యోసేపు కూడా చనిపోయి ఉంటాడు. తన తల్లి అయిన మరియ ఉంది.
time. We don't hear of him.
ఎందుకంటే ఆ తర్వాత యోసేపు గురించి మనం వినలేదు.
Which means he, as the eldest son, had the responsibility for these seven other members in his eight-member family.
ఎందుకంటే ఇంట్లో పెద్ద కుమారునిగా ఇంట్లో ఎనిమిది మంది ఉంటే ఏడుగురు ఆయన మీద ఆధారపడి ఉన్నారు, వాళ్ళని చూసుకోవాలి.
Maybe the other brothers worked too, but Jesus was the elder brother and he had to work as a carpenter,
మిగిలిన సహోదరులు కూడా పనిచేస్తూ ఉండొచ్చు, కానీ యేసుక్రీస్తు పెద్దవాడు కాబట్టి తాను జీవించటానికి వడ్రంగి పనిచేస్తూ ఉన్నాడు.
earn his living, and support that family.
వడ్రంగి పనిచేస్తూ ఆ కుటుంబాన్ని పోషించాలి కాబట్టి
Obviously, he had to learn the discipline as, as a carpenter to keep family expenses within the limits of what he could earn.
ఖర్చులు ఎంత పెట్టాలి అనేది క్రమశిక్షణ ఆయన కలిగి ఉంటాడు.
His aim in, as a carpenter was certainly not to be the richest carpenter in Nazareth. I'm sure with
నజరేతులో ఉన్న వడ్రంగి వాళ్ళందరికంటే కూడా నేను ధనికుడైన వడ్రంగిని అవ్వాలి అన్నది ఆయన ఉద్దేశం కాదు.
he would do many acts of kindness and goodness
ఆయన ఎన్నో మంచి పనులు చేస్తూ ఉండేవాడు, కనికరం చూపిస్తూ ఉండేవాడు
to poor people and widows, and
బీదలకు, విధవరాళ్లకు.
probably make things freely for some of them
కొంతమందికి అయితే ఉచితంగానే పనిచేస్తూ ఉండేవాడు.
so that he wouldn't take money from some who couldn't afford it.
ఎవరైతే డబ్బులు చెల్లించలేరో వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుండేవాడు కాదు.
And you can imagine that if he, if he did his business like that, he was certainly not going to be the richest carpenter in Nazareth,
మీరు ఊహించుకోండి, తన వ్యాపారాన్ని ఆ విధంగా చేస్తూ ఉన్నట్లయితే నజరేతులో ఉన్న వాళ్ళందరికంటే ఆయన ఏమి ధనవంతుడు కాలేడు.
because that was not his goal.
ఎందుకంటే తన గురి కూడా అది కాదు.
It was a means of earning a living.
ఆయన జీవించటానికి, పోషించటానికి కావాల్సిన డబ్బును ఆయన సంపాదించుకుంటున్నాడు.
God gives us a job as a means of earning a living. He didn't have ambitions to be well known as a carpenter or any such thing.
నేను పేరు ప్రఖ్యాతులుగాంచిన వడ్రంగిగా ఉండాలి అనే ఆశయాలు ఆయనకేమీ లేవు.
A wholehearted disciple of Jesus uses his profession as a means of earning a living to support himself and his family.
పూర్ణ హృదయంతో ప్రభువును వెంబడించే శిష్యుడు ఎప్పుడూ కూడా తన వృత్తిని ఎలా వాడుకుంటాడంటే తనను తాను పోషించుకోవటానికి, తన కుటుంబాన్ని పోషించుకోవటానికి కావాల్సిన వనరులాగానే చూస్తాడు.
And I'm absolutely sure that he steered clear of debt.
నేను నిశ్చయంగా అనుకుంటున్నాను, ఆయన ఎప్పుడూ అప్పు లేకుండా జీవించాడు.
He didn't want to expand his business by borrowing money.
ఎక్కడో డబ్బు అప్పు చేసి తన వ్యాపారాన్ని విస్తరించాలని ఆయన అనుకోలేదు.
There are many things that we can learn from the earthly life of Jesus, from his attitude
యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ఉన్నప్పుడు తన పని గురించి ఎటువంటి వైఖరి కలిగి ఉన్నాడో దాన్ని చూసి మనం అనేక విషయాలు నేర్చుకోవచ్చు.
towards his work. The Bible says in Romans thirteen, verse eight, owe no man anything.
రోమా పదమూడు ఎనిమిదిలో బైబిల్ ఏం చెప్తుందంటే, ఎవనికి ఏమీ అచ్చి ఉండవద్దు.
We are to not be in debt to anybody.
మనము ఎవరికి అప్పు ఉండకూడదు.
If you If it necessitates, if borrowing is necessitated in a certain situation, owe no man anything means that as soon as possible, clear that debt.
ఏదైనా క్లిష్ట పరిస్థితుల్లో అప్పు చేయవలసి వచ్చినట్లయితే ఎవనికి ఏమీ అచ్చి ఉండవద్దు అంటే వీలైనంత త్వరగా వాటిని చెల్లించాలి.
There may be situations where you need to borrow money in an emergency.
కొన్నిసార్లు అత్యవసర పరిస్థితుల్లో అప్పు చేయాల్సిన అవసరం రావచ్చు.
But the Bible doesn't say don't get into debt, but it says owe no man anything, meaning that
నువ్వు అప్పు చేయవద్దు అని బైబిల్ చెప్పట్లేదు, కానీ నువ్వు ఎవనికి ఏమీ అచ్చి ఉండవద్దు అంటే
as soon as possible, clear it.
వీలైనంత త్వరగా వాటిని చెల్లించాలి అని అర్థం.
Don't live owing people anything.
ఇతరులకు నీవేదైనా అచ్చి ఉండి నీవు ఆ విధంగా జీవించొద్దు.
Jesus also taught in relation to money, render to Caesar what is Caesar's,
యేసుక్రీస్తు ప్రభువారు డబ్బు గురించి చెప్తున్నప్పుడు కైసరివి కైసరుకు చెల్లించాలి,
and render to God what is God's.
దేవునికి సంబంధించినవి దేవునికి చెల్లించాలి.
In other words, he said, don't ever hold back from the government money that's due to the government, Caesar is the government, or any other human being.
కైసరువి కైసరుకు చెల్లించాలి అంటే ప్రభుత్వానికి చెల్లించాల్సినవి ప్రభుత్వానికి చెల్లించాలి, ఎవరికి చెల్లించాల్సినవి వాళ్ళకి చెల్లించాలి.
We're not to cheat the government of taxes. We're not to cheat
ప్రభుత్వానికి పన్ను కట్టే విషయంలో మోసం చేయకూడదు.
any human being of money that rightfully belongs to them.
ఏదైనా ఒక మనిషికి న్యాయంగా చెందవలసిన డబ్బు విషయంలో కూడా మనం మోసం చేయకూడదు.
We're not to take, we're not, we're not to borrow money and then give that to God. No.
మనము ఇతరుల దగ్గర అప్పు చేసి దేవునికి డబ్బులు ఇవ్వకూడదు.
Jesus said, give to Caesar what is Caesar's,
కైసరుకు సంబంధించినవి కైసరుకి ఇవ్వాలి,
and what is give to God what is God's.
దేవునికి సంబంధించినవి దేవునికి ఇవ్వాలి.
This is part of righteousness and holiness.
నీతిగా పరిశుద్ధంగా ఉండటంలో ఒక భాగం ఇది.
It's so important for us to have a clear attitude in the in this area of money
డబ్బు విషయంలో మనం ఎంతో స్పష్టమైన వైఖరిని కలిగి ఉండాలి.
if we want to be genuinely holy, because
మనము నిజముగా పరిశుద్ధులుగా ఉండాలనుకుంటే,
a lot of Christians who appear to have an interest in holiness in many other areas,
ఎందుకంటే అనేక మంది క్రైస్తవులు ఇతర విషయాల్లో పరిశుద్ధంగా ఉండటానికి ప్రయత్నిస్తారు.
when it comes to the area of mammon and material things, they fail completely.
ఈ భూ సంబంధమైన వస్తువులకు వచ్చేసరికి, డబ్బు విషయంలోకి వచ్చేసరికి వాళ్ళు పూర్తిగా తొలగిపోతారు.
And that's the area where our holiness is very often tested.
మన పరిశుద్ధత ఎక్కువగా పరీక్షించబడే విషయం ఇది.
And particularly as a Christian worker.
ముఖ్యంగా క్రైస్తవ పనిచేసే వాళ్ళు ఇక్కడ ఎక్కువగా పరీక్షించబడతారు.